మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. ఈ ఎన్నికల వేళ సోమశిల హై లెవెల్ కెనాల్కు విస్మరించిన నేతలను నిలదీయండి. జిల్లా రైతు సంఘం నేతలు పిలుపు. రెండు నియోజకవర్గాల్లోని 6 మండలాలకు వరప్రసాదినిగా ఉన్న సోమశిల హై లెవెల్ కెనాల్ నిర్మాణం చేపట్టేందుకు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక చొరవ చూపించి నిధులు కేటాయించి నిర్మాణ పనులను ప్రారంభించిన అనంతరం గత 10 ఏళ్లుగా ఉన్న రెండు ప్రభుత్వాలు స్థానిక ప్రజాప్రతినిధులు ఈ రిజర్వాయర్ నిర్మాణం గురించి పట్టించుకోలేదని, మెట్ట ప్రాంతం ప్రజల సాగునీరు తాగునీరుకి ఉపయోగపడే అతి ముఖ్యమైన రిజర్వాయర్ నిర్మాణాన్ని విస్మరించిన ప్రజాప్రతినిధులను ఎన్నికల వేళ నిలదీయమంటూ పిలిపించిన జిల్లా రైతు సంఘం కార్యదర్శి మూలి వెంకయ్య. ఆత్మకూరు సిపిఎం పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రైతుల సంఘం నాయకులు మూలి వెంకయ్య, లక్కు ప్రసాద్, రమణయ్య, తిరుపతి తదితరులు హాజరై సోమశిల హైలెవెల్ కెనాల్ నిర్మాణాన్ని విస్మరించిన ప్రజాప్రతినిధులను నిలదీయమంటూ పిలిపిస్తూ కెనాల్ గురించి సమాచారంతో ముద్రించిన కరపత్రాలను ఈ సందర్భంగా వారు ప్రదర్శించారు. ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గం ఉండే మెట్ట ప్రాంతాలకు ఉపయోగపడే ఆనం సంజీవరెడ్డి హైలెవెల్ కెనాల్ నిర్మాణం గతంలో మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి మంజూరు చేయించి నిర్మాణానికి శ్రీకారం చుట్టగా, ఆ తర్వాత స్థానిక శాసనసభ్యులుగా ఉన్న దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి మరియు వారి సోదరులు మేకపాటి విక్రమ్ రెడ్డి ఇద్దరు కూడా ఈ కెనాల్ నిర్మాణానికి పూర్తిగా విస్మరించారని, ఒకటవ ఫేజ్ ఎటువంటి అభివృద్ధి చెందకుండా పడి ఉన్న 2, 3, 4 ఫేజ్ల వరకు సిద్ధం చేసుకోవడం ఆశ్చర్యంగా ఉందని తెలిపారు. వెంటనే రాబోవు ప్రభుత్వమైన ఈ రిజర్వాయర్ నిర్మాణానికి పూర్తి ప్రణాళిక చేయాలని సూచించారు. ఇదే విషయమై ప్రభుత్వం ఎన్నికల్లో తమ వద్దకు వస్తున్న ప్రజాప్రతినిధులను నిలదీయవలసిందిగా వీరు పిలిపించారు.
మూలి వెంగయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు నెల్లూరు జిల్లాలో నాన్ డెల్టా ఏరియాగా ఉండే ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాలకు ఈ సోమశిల హై లెవెల్ కెనాల్ ఒక వరప్రసాదం లాంటిది. ఇది సుమారుగా 20 సంవత్సరాల క్రితం రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్షలు మరియు అనేక పోరాటాల ఫలితంగా 2012లో ఇది కార్యరూపం దాల్చడం జరిగింది. సుమారుగా 90,000 ఎకరాలు 6 మండలాలకు, అంటే ఆత్మకూరు నియోజకవర్గంలో మర్రిపాడు, ఆత్మకూరు, అనంతసాగరం, అదే రకంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయగిరి, దుత్తలూరు, వింజమూరు, ఈ 6 మండలాలకు ఈ ప్రాజెక్టు ప్రధానమైంది. అయితే 2012లో ఈ ప్రాజెక్టు కార్యరూపం దాల్చిన ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో దీనికి కొంత నిధులు కేటాయించారు. కానీ తెలుగుదేశం, గతంలో తెలుగుదేశం కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కానీ దీనికి ఎలాంటి నిధులు కేటాయించలేదు. దీనివల్ల ఈ ప్రాజెక్టు చాలా నత్తనడకన నడుస్తూ ఉంది. ప్రాజెక్టు పనులు కొంతమేరకు చేపట్టిన అవి ఆగిపోయినాయి. కానీ ఈ ప్రాజెక్టు ఏరియాకు ఈ వలసలను అరికట్టాలన్నా, అదే రకంలో నీటిలో ఫ్లోరిన్ శాతాన్ని తగ్గించి ఆరోగ్యకరమైన నీరు అందాలన్నా ఇది చాలా అవసరమైంది. అందువల్ల ఈ ప్రాజెక్టును రాబోయే ప్రభుత్వమైన అది దానికి అవసరమైన నిధులు కేటాయించి సరైన పద్ధతిలో 5 సంవత్సరాల లోపల చేయడానికి అవకాశం ఉంది ఈ ప్రాజెక్టును. ఆ రకంగా వెంటనే చేయాలని ఎక్కడైతే ప్రధానమైన పార్టీలను రైతులందరూ ఒత్తిడి చేసి వాగ్దానాలు చేయించాలనే రకంలో కోరుతున్నాం. అయితే ఇప్పుడు జరిగిన పనులకు వచ్చాక సంపులు ఏర్పాటు చేస్తున్న అనేక మోటార్లు బిగిస్తున్నారు. ఆ మోటార్లు కూడా మేము రైతు సంఘం ఆధ్వర్యంలో చూసినప్పుడు ఇప్పుడు పనికి రాకుండా పోయే రకంలో తుప్పు పట్టి పాడైపోతున్నాయి. అందువలన రాబోయే ప్రభుత్వమైన నిర్లక్ష్యం వహించకుండా వెంటనే వీటిని యుద్ధ ప్రాతిపదికమైన పనిచేసి ఈ ఏరియాలో రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.